బాలానగర్ డివిజన్ పరిధిలోని పలు కాలనీలలో ట్యూషన్ కి వెళ్తున్న చిన్నారులను వీధి కుక్కలు దాడి చేసిన ఘటన పైన స్థానిక ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు స్పందించారు. డివిజన్ పరిధిలో గాయపడిన 24 మంది బాధితుల కుటుంబాలను వారి ఇంటికి వెళ్లి పరామర్శించారు. అదేవిధంగా సంబంధిత అధికారులతో ఫోన్లు మాట్లాడి వెంటనే చర్యలు చేపట్టాలని వారిని ఆదేశించారు. రోజు రోజుకి పిల్లలపైన కుక్కల దాడి పెరిగిపోతుందని, వీధి కుక్కలను పట్టుకొని వెళ్లేవారు వాటిని ఏం చేస్తున్నారో తెలియడం లేదని, తీసుకొచ్చి మళ్లీ ఇక్కడే వదిలి వెళ్లడంతో అవి ప్రజలపైన దాడికి దిగుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కలిసి వచ్చి వీటిని నిర్మూలనకు కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. దీనిపైన జీహెచ్ఎంసీ మేయర్ తో పాటు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్గీయులు కూడా దృష్టి సారించి ప్రజలకు న్యాయం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ వీధి కుక్క దాడిలో గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందించేందుకు అనే విధాల ఏర్పాటు చేశామని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు.
మండనే బయటకు వస్తాను.
మొత్తం ఎట్లా పడితే అట్లా పీకుడే.
కుట్లు పడ్డాయి. పంపించేవాళ్ళ నేను.
రాత్రి పోలే.
పోయింది ఆమె.
నీళ్ళ ఏదైనా ఒకటి.
అదే అదే ఒకటే.
అదే ఆన్లైన్ కదా, ఈడ లేకుండా ఆడ పంపించు.
పోయింది, వాళ్ళకి తెలియదు సార్. అదే అది ఒకటే ఉన్నది.
రాత్రి వచ్చి వెళ్ళాలి వెళ్ళాలి.
ఇదే గల్లీలో కదా.
ఇప్పుడు మళ్ళీ ఏమన్నా డోసులు, మిగతా డోసులు ఇక్కడ పోవాలా?
డాక్టర్ గారు, నేను తొందరగా వచ్చి మళ్ళీ కుక్కలు కరిచారు కానీ నిన్న మీరు ఇంజక్షన్ ఇచ్చారు కదా, మీరు వచ్చేయండి అమ్మ, వచ్చి మళ్ళీ ఇంటింటికి వెళ్ళండి, తీసుకొని వెళ్ళి మళ్ళీ ఇంజక్షన్ మళ్ళీ ఇవాళ ఇచ్చేయండి. కంటిన్యూ వారం 10 రోజులు మీరు నిఘా పెట్టండి. 24 మెంబర్స్ కలిసింది. లేదు, 24 మెంబర్స్ అని చెప్తున్నారు.
ఏమో గవర్నమెంట్ హాస్పిటల్, మిగతా వాళ్ళు ప్రైవేట్.
12 మంది ఏమో మీ దగ్గర తీసుకున్నారు, 12 మంది బయట తీసుకున్నారు. మొత్తం 24 మెంబర్స్ కలిసింది అది. మీరు వచ్చి కూడా 24 మెంబర్స్ తిరగండి అమ్మ, ప్రతి ఇంటికి వెళ్ళండి. అది వాట్సాప్లో పెట్టండి మళ్ళీ నాకు. ఇది రాని కూడా అయిపోయింది కదా, ఇప్పుడు కంటిన్యూ చూసుకోవాలి.